మనందరి నినాదం ఒకటే, ఎమ్మెల్సీ అభ్యర్థిగా మనం why Ashok Kumar గారిని గెలిపించుకోవడం మన ముందున్న లక్ష్యం. ఆ లక్ష్యం ఇంకెంతో దూరంలో లేదు. ఇవాళ 10వ తారీఖు, మరి 27వ తారీఖు ఎన్నికలు, ఇంకా 15 రోజులు మన కాలం మిగిలి ఉంది. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ ఈ ప్రచార కమిటీ తరఫున నేను చేసే విజ్ఞప్తి ఒకటే, 17 రోజులు పగలు రాత్రి అన్నీ ఒకటై పనిచేస్తే తప్ప విజయం మనది వరించదు అనేది మొదలు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం మనకు. వాతావరణం మనందరికీ తెలుసు, కష్టపడితే ఫలితం దక్కుతుంది. ఉపాధ్యాయ వ్యవస్థలో ఉద్యమ సారథులను చట్టసభల్లోకి పంపుకోవాలనే కర్తవ్యంతో ఇవాళ మనం పోటీ చేస్తా ఉన్నాం. ఎన్నికల్లో గెలుపు రావాలంటే అభ్యర్థి పరిచయం ప్రతి పాఠశాలకు, ప్రతి ఓటర్ దగ్గరికి వెళ్లాల్సిన అవసరం ఉంది. ఇప్పటి వరకు మనం అభ్యర్థిత్వాన్ని ప్రకటించుకొని 15 రోజులు గడిచింది. ఇక్కడున్న ప్రతి కార్యకర్తకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, గడిచిన 15 రోజుల్లో ఏం చేశాం అని సమీక్షించుకొని ఇక్కడ వెనుకబడుతున్నాం, ఎందుకు వెనుకబడుతున్నాం అని మనను మనం ప్రశ్నించుకొని ఇంకా ఏం చేయాలనే కర్తవ్యాన్ని తీసుకోకపోతే ఏదో ప్రచార కమిటీ పిలిపిస్తేనే మేము పనిచేస్తామనే ధోరణిలో మనం ఉంటే మాత్రం నష్టపోతాం, అనుకున్న ఆశయాన్ని సాధించలేం. ఎందుకు ఈ లక్ష్యంతో మనం ముందుకెళ్తున్నాం? ఇవాళ వేదిక మీద మన ప్రియతమ ఎమ్మెల్సీ నర్సిరెడ్డి గారు ఉన్నారు, మళ్ళీ ఆ నియోజకవర్గంలో పోటీ చేస్తా ఉన్నారు. TSUTF అభ్యర్థిగా, ఉమ్మడి ఉపాధ్యాయ సంఘాల అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నారు బలపరిచినాం. అక్కడ నర్సిరెడ్డి గారు గెలవాలి, ఇక్కడ అశోక్ కుమార్ గారు గెలవాలి అని చెప్పి ఫెడరేషన్ భావజాలంతో ఉన్న సంఘాలతో పాటు ఈ రాష్ట్రంలో పేదలకు నాణ్యమైన విద్య అందాలని ఆకాంక్షించే అనేక ఉపాధ్యాయ సంఘాలు ఇవాళ రెండు వైపులా అభ్యర్థులకు మద్దతు ఇస్తా ఉన్నాయి. మనం నినాదాలు ఇచ్చాం. ఒకటి, ధనస్వామ్య రాజకీయాలను, ధన రాజకీయాలను ఓడిద్దాం, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందాం, ప్రభుత్వ విద్యారంగాన్ని కాపాడుకుందాం, ప్రశ్నించే గొంతుకలను చట్టసభలోకి పంపుదాం. ఈ 4 లక్ష్యాలు మనం ఓటర్లకు వివరించాల్సిన అవసరం ఉంది. ఏంటి 4 లక్ష్యాలు? ఇవాళ ఎమ్మెల్సీ అనేది ఒక పవిత్రమైన అవకాశం రాజ్యాంగం కల్పించింది మనకు. మరి అలాంటి ఎమ్మెల్సీని తమ ప్రయోజనాల కోసం, వ్యాపార సామ్రాజ్య విస్తరణల కోసం, రాజకీయ పునరావాస కేంద్రంగా మార్చుకోవడానికి కోసము అటు రాజకీయ పార్టీలు, ఇటు వ్యాపారవేత్తలు, ఇటు కార్పొరేట్లు అందరూ కన్నేసి ఉపాధ్యాయ ఎమ్మెల్సీలో గెలిచడానికి ఎట్లా ప్రయత్నాలు చేస్తున్నారో మనం చూస్తా ఉన్నాం ఇవాళ. మరి మేధావివర్గమైన ఉపాధ్యాయులం ఎవరో కార్పొరేట్ శక్తుల కబంధ హస్తాల్లోకి వెళ్ళిపోదామా? ఆ కబంధ హస్తాల్లో నుండి ప్రభుత్వ విద్యారంగాన్ని కాపాడుకొని పేదలకు నాణ్యమైన విద్యను అందిద్దామా అనే కర్తవ్యం ఇవాళ మన ముందర ఉంది. అందుకోసం ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కార్యకర్తలుగా, నాయకులుగా మన ఓటర్లను చైతన్యపరచాల్సిన అవసరం ఉంది.